నివసించినటువంటి చర్మకారుడైనటువంటి సీమోను యొక్క ఇంట్లో మనం దగ్గర మనం ఉన్నామండి. ఇది కేవలం పునాదులు మాత్రమే. అప్పుడు ఇది చాలా ఎత్తైనటువంటి బిల్డింగ్ దీని మీద ఉండేది. ఈ యొక్క ఎత్తైన బిల్డింగ్ దగ్గర ఉన్నప్పుడు చర్మకారుడైనటువంటి సీమోను ఇంట పేతురు బస చేస్తూ ఉండగా కొర్నేలికి ముందు దర్శనం కలిగింది. అపోస్తల కార్యం 10వ అధ్యాయము మొదటి నుండి చదువుకుంటూ వస్తే 3వ వచనం దగ్గర నుండి ఈ యొక్క వివరణ ఉంటుంది. అక్కడ కొర్నేలికి దర్శనం కలిగింది. ఆ దర్శనం కలిగిన తర్వాత ఇద్దరు మనుషుల్ని ఇక్కడ యొప్పేలో ఉన్నటువంటి చర్మకారుడైనటువంటి సీమోను ఇంట పేతురు నివసిస్తూ ఉన్నాడు, అతన్ని రప్పించుకుని మీ ఇంటి వారి రక్షణ కొరకు మీరు ప్రార్థన చేయించుకోండి అని కొర్నేలుతో మాట్లాడిన దూతలు మాట్లాడితే అక్కడ నుండి ఇద్దరు మనుషులు వచ్చారు. ఇక్కడ మరునాడు ఇక్కడ పేతురు మంచి మధ్యాహ్నం 12 గంటల వేళ ఆకలి కొన్నప్పుడు ఈ యొక్క ఆత్మవశుడై, ఆకలి కొన్నప్పుడు ఏం చేయాలి అసలు యాక్చువల్గా? ఏదో ఒకటి కావాలని తెలియ తెచ్చుకుని తినడము, లేకపోతే ఏదో పండు పలహారం ఏదో ఒకటి తినడానికి ఆశపడతాడు. కానీ పేతురు అది చేయలేదు. మిద్ది మీదకి ఎక్కి ఆత్మవశుడై ప్రార్థన చేస్తూ ఉండగా పరలోకము నుండి తెరవబడి, ఆకాశము తెరవబడి నాలుగు చెంగులతో పట్టబడినటువంటి ఒక దుప్పటి దింపబడ్డది. అతని ఎదుట దింపబడినటువంటి దుప్పట్లో చతుష్పాద జంతువులు, భూమి మీద ఉన్నటువంటి చతుష్పాద జంతువులు, పురుగులు, ఆ పక్షులు, అన్ని రకాలైనటువంటి దాంట్లో ఉన్నప్పుడు అప్పుడు పేతురు అన్నాడు, ఆ యొక్క దుప్పట్లో ఉన్నవి నువ్వు చంపుకుని తినమని దేవుని యొక్క స్వరం వినపడుతూ ఉంటే అప్పుడు అంటాడు, అయ్యా యూదుడికి ఇవన్నీ నిషిద్ధము, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతిదీ తినడానికి నేను అర్హుడిని కాదు, నేను తినకూడదు కదా, యూదుడిని కదా అని చెప్పినప్పుడు దేవుడు అంటాడు, మళ్ళా స్వరం ఏమని పడుతుందంటే, నేను పవిత్రపరిచిన వాటిని నువ్వు అన్నింటినీ తినవచ్చు అంటే ఈ రోజున దాన్ని తప్పుడుగా తీసేసుకుని మరి ప్రచారం చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే దీన్ని తప్పుడుగా ఎలా తీసుకుంటున్నారంటే, దేవుడు నిషేధించినటువంటివి తినకూడదన్నవని కొన్ని ఉన్నాయి, వాటిని తినకూడదు. కేవలం ఇది ఎందుకోసం చెప్పాడు పేతురుకి అంటే, మొత్తం అన్యులైనటువంటి ప్రతి వారికి కూడా సువార్త అందాలి, వారు రక్షణలోనికి రావాలి. యేసుప్రభు వారు వచ్చింది సకల జనులకు రక్షణ కలుగ చేయడానికి వచ్చాడు. యూదులకు ఒక్కరికి మాత్రమే రక్షణ కాదు. యూదులు తిరస్కరించారు వాళ్ళకి యూదులకు ఇవ్వడానికి, కానీ యూదులు తిరస్కరించిన కారణంగా మొత్తం అందరికి ప్రపంచం ఉన్నటువంటి అన్ని జాతుల వారికి కూడా, ఆ జాతి ఈ జాతి, ఆ వర్ణం ఈ వర్ణం, ఆ యొక్క ఎరుపు వాళ్ళు నలుపు వాళ్ళు అని తేడా లేకుండా సకల ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి రక్షణ కలగాలి అని ఆ రక్షణ కార్యం నెరవేరినట్లుగా ఈ స్థలంలో దేవుని యొక్క దర్శనం చూడగలిగాడు. ఆ దర్శన భావమే ఈ రోజున అన్యులమైనటువంటి మన దగ్గరకు రక్షణ సువార్త వచ్చింది. రక్షించబడి ప్రభువును రక్షకుడిగా ఇశ్రాయేలు ప్రజల్లో లేనటువంటి దేవుని యొక్క హత్తుకుని జీవించగలిగినటువంటి అనుభవానికి దేవుడు మనల్ని పెంచాడు. అంత భాగ్యము ఆ యొక్క అనుభవానికి ఇశ్రాయేలులైనటువంటి యూదులైనటువంటి శిష్యులకు ఈ పాఠము నేర్పించి అన్యులకు కూడా మీరు సువార్త ప్రకటించాలి, అన్యులకు కూడా రక్షణలోకి నడిపించాలి అని కార్యం జరిగించిన స్థలము చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ప్రతి క్రైస్తవుడు అని చెప్పుకుంటున్నటువంటి మనకందరికీ రక్షణ కలగ చేయడానికి దేవుని యొక్క ప్రణాళిక పేతురుకు బయలుపరిచి, తద్వారా మనం అందరి శిష్యుల ద్వారా మనకు తోమ మన భారతదేశానికి వచ్చి మనకు సువార్తను అందించి అన్యులమైనటువంటి మనకు రక్షణ కలగ చేయడానికి ఒక సాధనంగా మార్చబడ్డారు. ఆ సాధనంగా మార్చబడి మనం కూడా ఈ రోజున యేసు ప్రభు శిష్యులుగా మార్చబడినందుకు దేవుడిచ్చిన కృప బట్టి మనం ఎంతగానో స్తుతులు చెల్లించాలి, ఘనపరచాలి, మహింపరచాలి. అట్టి కృప మనకి ఇచ్చిన దేవాతి దేవుని మహింపరుస్తూ ఆయన శిష్యులుగా మారి అనేక మందిని ఆయన శిష్యులుగా మార్చేటువంటి వారుగా మనం అందరూ సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు అనుగ్రహించి నడిపించును గాక.
ఆమేన్. ఆమేన్.
అందరికీ వందనాలు.
అందరికీ.
శుద్ధుడైన